నమస్తే, welcome to N S T V news. నేను మౌనిక. బులెటిన్ ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
ఈరోజు పూతలపట్టు నియోజకవర్గం బంగారుపాళ్యం మండలంలోని సంక్రాంతిపల్లి పంచాయతీ నందు గల సంక్రాంతిపల్లి, గుండ్ల కట్టమంచి, నల్లసిద్దనపల్లి పూతలపట్టు నియోజకవర్గం అభ్యర్థి డాక్టర్ సునీల్ కుమార్, చిత్తూరు పార్లమెంట్ నియోజకవర్గం అభ్యర్థి రెడ్డప్ప మరియు రాష్ట్ర పాల ఏకరి చైర్మన్ కుమార్ రాజా చంద్రారెడ్డి, మొగలిరెడ్డి, గుండ్ల కట్టమంచి సురేన్ సురేష్ మహేంద్ర, ఎస్సీసెల్ అధ్యక్షుడు నాగరాజు, రెడ్డప్ప, ఎంపీటీసీ కమలపతి రెడ్డి, భరత్ రెడ్డి, మణి, జగదీష్, కిరణ్, స్టూడెంట్ లీడర్ శైలేష్, రాష్ట్ర స్థాయి, జిల్లా స్థాయి, మండల స్థాయి నాయకులు, పార్టీ కార్యకర్తలు, అభిమానులు.
ఏమైనా రావాలంటే
నో, ఇటు చూడండి నువ్వు.
పదండి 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 సార్, చెప్పి వచ్చేస్తున్నాం.
One seven six seven one.
ఇప్పుడు సురేష్, నేను ఏం రా ప్రోగ్రామ్
మజ్జిగ బ్యాగ్ తెమ్మనబ్బా, మజ్జిగ బ్యాగ్లో ఒక బ్యాగ్, రెండు బ్యాగ్.
ఇప్పుడు కూడా చూడు నారా.
జగనన్న పార్టీ మా ఫ్యాన్ గుర్తు కొట్టేసి మంచిది ఆశీర్వాదం చేయాలి మంచిగా.
మంచి వీడియో సార్ వచ్చింది.
పెద్ద పోయి దగ్గర ఏడు ఉంది. ఫ్యాన్ గుర్తుకుమా, ఫ్యాన్ గుర్తు సాయం చేయండి. ఫ్యాన్ గుర్తుకి జగన్మోహన్ రెడ్డి గారి పార్టీ ఫ్యాన్ గుర్తు మర్చిపోవద్దు. போடுறியா? கண்டிப்பா கண்டிப்பா போடுறா? மூணாயிரம் வருது. நாலாயிரம் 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 வரும். జగన్మోహన్ రెడ్డి ఓటు పోటా ఫ్యాన్ గుర్తు నాలాయిరం.
నేను చంద్రన్న బాగుండాల.
నువ్వేగా?
మామ ఇక్కడ అరుచుకుంటున్నాను, ఏడు ఉండవు ఈడ.